సో బ్లడ్ రోజెస్ సినిమా నాది ఫస్ట్ పిక్చరు తెలుగులో కన్నడలో నా పేరు ధర్మ కీర్తిరాజ్ సో తెలుగులో ఇంట్రడ్యూస్ అయిన టైంలో డైరెక్టర్ సార్ డైరెక్టర్ సార్ ప్రొడ్యూసర్ సార్ మణికుమార్ సారు రంజిత్ రామ్ పేరులో ఇంట్రడ్యూస్ చేసినారు మంచి ఎక్స్పీరియన్స్ అయింది తెలుగులో ఫస్ట్ పిక్చర్ యాక్ట్ చేసినాను వారు పోలీస్ ఇన్స్పెక్టర్ అరుణ్ గోగోయ్ ప్రాపర్ పోలీస్ ఇన్స్పెక్టర్ ఈ ఆపర్చునిటీకి ఐ థ్యాంక్ హరీష్ సార్ కన్నడలో పిక్చర్ ఫస్ట్ ప్లాన్ చేసినారు బట్ లేదు తెలుగులో తెలుగులలో అని చెప్పింది అండ్ అదికి సపోర్ట్ ఆ బ్యాక్బోన్ ఆగా మణికుమార్ సార్ ఐ థింక్ ఫర్ మీ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ బ్యాక్ బోన్ సపోర్ట్ మణికుమార్ సార్ స్టార్టింగ్ ద టుడే యువత్ ఐ హ్యావ్ టు కమ్ యుర్ ఆన్ ది స్టేజ్ మణికుమార్ సార్ వన్ బిగ్గెస్ట్ సపోర్ట్ ఐ వుడ్ లైక్ టు సే అండ్ డైరెక్టర్ సార్ ఎంజిఆర్ ఎంజిఆర్ సార్ నాది యాక్చువల్లీ ఒక పిక్చర్ డిస్కషన్ ఉంది కన్నడలో సో ఆ టైంలో కన్నడ పిక్చర్ చేసాను నాను మొత్త ఎంజిఆర్ సార్ ప్లాన్ చేసినారు లేదు సార్ తెలుగులలో చేసినారు ఫస్ట్ పిక్చర్ డైరెక్షన్ నాది సో ఐ థింక్ థ్యాంక్ యూ అండ్ చాలా ప్యాషనెట్గా చేసినారు ఎంజిఆర్ సార్ బ్లడ్ రోజెస్ సార్ చెప్పినానే యాక్చువల్లీ ఇట్ ఇస్ బోత్ మాస్ అండ్ క్లాస్ ఉంది సినిమాలో అండ్ కంప్లీట్ వన్ క్రైమ్ థ్రిల్లర్ బేస్డ్ సినిమా అండ్ ఐ థింక్ అదికే ఒక వన్ ద మేకింగ్ చాలా ఇంపార్టెంట్ ఐ థింక్ టుడే కథే అండ్ మేకింగ్ కథ అండ్ మేకింగ్ సినిమా మేకింగ్ చాలా ఇంపార్టెంట్గా ఉంది ఐ థింక్ అదికి ఒక శివ గారు డిఓపి సార్ ఐ థింక్ ఈస్ డన్ గ్రేట్ జాబ్ థ్యాంక్ యూ సార్ ఫస్ట్ పిక్చర్లో ఇట్నస్ ఆల్మోస్ట్ ఎంటైర్ టీమ్ చాలా సపోర్ట్ చేసినారు అండ్ వర్కింగ్ విత్ ఫైట్ మాస్టర్ నందు సార్ ఫస్ట్ పిక్చర్లో ఏందే ఆ కారణాలు చేస్తాను ఫిఫ్టీన్ మూవీస్ బట్ నాది ఫస్ట్ పిక్చర్ ఇక్కడ కొంచెం నర్వస్గా ఉంది హౌ ఇట్ విల్ బీ ఎక్స్పీరియన్స్ ఉంది బట్ ఐ థింక్ నందు సార్ చాలా కంఫర్టబుల్గా ఒక ఇంట్రొడక్షన్ ఫైటు క్లైమాక్స్ ఫైటు ఐ థింక్ ప్రతి ఒందునూ ఐ థింక్ హీస్ సపోర్ట్ ఇన్ మీ అలాట్ సో అవర్ కూడా థ్యాంక్స్ అండ్ ఒక ఫ్రెండ్ నరేంద్ర గారు ప్లస్ ఆర్టిస్ట్ అూ ఐ లైక్ టు సే థ్యాంక్స్ టు హిమ్ ఫ్రమ్ ద ఫస్ట్ డే ఫస్ షూటింగ్ మంచి సపోర్ట్ చేస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ నరేంద్ర గారు ఆగూ గీతా గారు మ్యామ్ థ్యాంక్ యూ కాస్ట్యూమ్ డిజైన్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ద ఎంటైర్ టీమ్ థ్యాంక్స్ టు ద ఎంటైర్ టీమ్ సారీ ఇఫ్ హెవ్ మిస్డ్ ఎనీబడి థ్యాంక్స్ అండ్ ప్రొడ్యూసర్ సార్ ఫస్ట్ టైం తెలుగు సినిమా చేస్తున్నారు విషింగ్ యూ ఆల్ ద బెస్ట్ అండ్ అండ్ థ్యాంక్ యూ అండ్ అప్సరా రాణి ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ అప్సరా రాణి ప్రీవియస్ పిక్చర్లో యాక్చువల్లీ ఒక గ్లామరస్ రోల్ ఉంది బట్ ఈ పిక్చర్లో ఐ థింక్ వన్ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ టూ షేడ్స్ ఉంది అఫ్సర్ గారు ఐ థింక్ వన్ నార్మల్ షేడ్ ఉంది అండ్ వన్ ఒక హార్ష్ పోలీస్ షేడ్ ఉంది సో ఐమ్ మిషింగ్ ఆర్ ఆల్సో ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ షీలు గారు వన్ ఆఫ్ ద కోస్టార్స్ అండ్ క్రాంతి గారు ఇట్ ఆస్ నైస్ వర్కింగ్ విత్ ఎవ్రీబడి సో ఆల్ ద బెస్ట్ ద ఎంటైర్ టీమ్ ఆఫ్ బ్లడ్ రోజెస్ అండ్ మై ఫస్ట్ మూవీ ఇన్ తెలుగు ఐ నీడ్ దిమ్ బ్లెస్సింగ్స్ ప్రేయర్స్ ఐ నీడ్ ఆల్ యువర్ బ్లెస్సింగ్స్ ప్రేయర్స్ ఫర్ మీ టు డూ మూవీస్ ఇన్ తెలుగు డెఫినెట్లీ చాలా మంచి ఫీలింగ్ ఉంది తెలుగు ఇండస్ట్రీలో వర్క్ చేసి సో ఐ వాంట్ కంటిన్యూ మై జర్నీ ఇన్ తెలుగు అండ్ ఇన్ కన్నడ